Praise the Lord. ప్రియులారా, ఈ యొక్క నూతన ఉదయకాల సమయంలో దేని వాక్యాన్ని చదువుకుందాం. మీకా గ్రంథము 6వ అధ్యాయం 8వ వచనం, Micah 6 and verse 8. మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే గదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. He has shewed thee, O man, what is good, and what doth the Lord require of thee, but to do justly, and to love mercy, and to walk humbly with thy God. యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో పిల్లరా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి ఇక నూతన దినాన్ని మనం చూస్తున్నాం. ఇది దేవుని యొక్క కృప. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. పిల్లరా, ఇక్కడ మన యొక్క అనుదిన జీవితంలో ఏది మనకి మేలుకరమో, ఏది మన జీవితాలకి ఆశీర్వాదమో, ఏది మన జీవితాలని సంతోషంతో నింపుతుందో, దేవునికి ప్రియమైనదో ఇక్కడ మీకా ప్రవక్త చెప్తున్నాడు. ఏమంటున్నాడండి? న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుట. ఇలాంటి గుణగణములు కలిగినప్పుడు పిల్లరా, మనల్ని బట్టి అనేక మంది దీవించబడతారు. మన జీవితంలో కూడా ఆ యొక్క నెమ్మది కలిగినటువంటి జీవితం కలిగి ఉంటాం. దేవుని యొక్క నామం మహింపరచబడుతుంది. నా ప్రియుడా, నా ప్రియ సహోదరి, నీ ప్రవర్తన ఎట్లా ఉంది? నీ జీవితం ఎట్లా ఉంది? దేవుని యొక్క వాక్యపు వెలుగులో మనం నడుచుకున్నప్పుడు న్యాయముగా నడుచుకుంటాం, కనికరం ప్రేమిస్తాం, దేవునికి ప్రియమైన కుమారుడుగా కుమార్తెగా ఉంటాం. అలాంటి కృప ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధమైన దేవా, మరి యొక్క నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మరి యొక్క నూతన ఉదయకాల సమయంలో మీ యొక్క జీవాక్కుల ద్వారా మనం బలపరుస్తున్నారు. మీకు వందనాలు. ఏది ఉత్తమమో, ఏది మాకు క్షేమాభివృద్ధిని కలుగజేస్తుందో, మాకు మేలుకరమైనదో అది మీ వాక్యము ద్వారా మాకు నేర్పిస్తున్నారు ప్రభువా. మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అవును నాయన, మీరు కోరేది, మీరు ఇష్టపడేది న్యాయముగా నడుచుకునుట, కనికరమును ప్రేమించుట, దీన మనసు కలిగి ప్రభువా దేవుని ఎదుట ప్రవర్తించుట, ఇంతే కదా ప్రభువా మమ్మల్ని అడుగుతున్నారు. కాబట్టి మీరు మమ్మల్ని ఏవేవో చేయమంటలేదు, కానీ దీన మనసు కలిగి తగ్గించుకుని లోబడి ఇతరులను ప్రేమించి అనేక మందికి మాదిరికరంగా ఉండాలని ఆశపడుతున్నారు. అలాంటి కృపను మా అందరికీ దయచేయండి. ఈ విధముగా నడుచుకున్నట్లయితే మాకు ఆశీర్వాదం, మా కుటుంబాలకు ఆశీర్వాదం, మేలుకరంగా మేము ఉంటాం, సంతోషం సమాధానం కలిగి ఉంటాం. ఇలాంటి కృపను ప్రతి ఒక్కరికి దయచేయండి. మనం మీ చేతికి అప్పగించుకుంటున్నాం. ఈ దినమంతా మీ కింద భద్రపరిచి ప్రతి కీడు అపాయాన్ని తప్పించమని యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన ఘనమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all. My dear brothers and sisters, greetings in the precious name of our Lord and Savior, Jesus Christ. Here in Micah 6:8, what God is expecting from us. Here the Bible says, "The Lord require of you but to do justly, to love mercy, and to walk humbly with your God. Treat people right with fair, honest, and kind, even when no one is watching. Love mercy. Don't just show mercy, actually love it. Be the kind of person who forgives fast and helps others without keeping score. Walk humbly with God. Stay grounded.